Welcome to Teja TV news.
Nalgonda జిల్లా నకిరేకల్ నియోజకవర్గ కేంద్రం నకిరేకల్లో 79వ స్వాతంత్ర వేడుకల సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జెండా ఎగురవేసిన అనంతరం పలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ వేడుకల్లో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకొని రాజకీయాలకు అతీతంగా ఈ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, దేశ ప్రజలకు అన్ని రాజకీయ పార్టీల వాళ్ళం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. ఈ 79 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఆనాడు స్వతంత్రం కోసం నెహ్రూ, గాంధీ గారు, అనేక మంది మహనీయులు వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు ఈ దేశ ప్రజలు సుఖ సంతోషాలతోని అభివృద్ధి పదంలో ప్రయాణిస్తున్నారని చెప్పేసి అందరం కూడా ఆ మహనీయుల యొక్క గొప్పతనాన్ని కొనియాడి ఈ దేశం ఇంకా మునుముందుకు పోవాలని చెప్పేసి కోరుకోవడంతో పాటు తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి ఆనాటి నుంచి నెహ్రూ కాంచి మొదలుకొని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అట్లాగే పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ వరకు ఈ దేశ బడుగు బలహీన వర్గాలకు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలకు, పేదలకు, అన్ని వర్గాల, అన్ని సెక్షన్ల ప్రజల కోసం ఏ చట్టాలైతే చేసిర్రో, ఏ హక్కులైతే రూపొందించిర్రో అవన్నీ కూడా 100% ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముందుకు పోతా ఉండు. అందులో భాగంగానే ఈరోజు ఇల్లు లేని పేదవాళ్లకు ఇల్లు, ఇలా తినడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడానికి రేషన్ కార్డు ఇచ్చి, సన్న బియ్యం ఇచ్చి ఆదుకుంటున్నటువంటి ఒక ప్రభుత్వంగా ముందుకు పోతా ఉందని చెప్పేసి కోరుకుంటూ వారందరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలని చెప్పేసి ఇదే ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి యొక్క లక్ష్యం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.